అందరికీ నమస్కారం. విజయ్ విహారి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ విజయ్తో. గుత్తి పట్టణంలో కచేరీ ప్రాంతం. కచేరీ ప్రాంతం అంటే అప్పుడు బ్రిటిష్ వారు అన్ని ఆఫీసులు కలిసి ఒకే చోట కట్టడము, ప్రజలకు ఉపయోగంగా ఉంటుంది, వారికి త్వరితగతిన పనులు జరుగుతాయని కట్టించడాన్ని కచేరీ అంటారు. ఆ కచేరీ ప్రాంతంలో ఉన్న ఈ బావిని చూడండి, అద్భుతంగా అప్పట్లో నిర్మించారు. మొన్న పడిన వర్షాలకు నీరు వచ్చి సగానికి పైగా నీరు వచ్చి చేరింది. ఇలాంటి బావులు ఎన్నో ఉన్నాయి గుత్తి పట్టణంలో. చూడండి, ఎంఆర్ఓ ఆఫీసు, అలాగే అక్కడ కోర్టు ప్రాంగణాలు అన్నీ 3 కోర్టులు ఉన్నాయి అక్కడ. చూడండి, ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీసు, అలాగే సబ్ జైలు కూడా ఉంటుంది. ఈ ప్రాంతంలో రీసెంట్గా చెట్లు కూడా వేశారు, ఎక్సలెంట్గా పెరిగాయి. అంటే గ్రౌండ్ వాటర్ బాగా ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి ఏం తెలుస్తుందంటే వక్కలకుంట దగ్గరగా ఉండడంతో, ఆ వక్కలకుంట నిండడంతో ఇలాంటి బావులు, చుట్టూ ఉన్న వక్కలకుంటకు చుట్టూ ఉన్న బావులులోకి నీరు వచ్చి చేరుతుంది. అప్పుడు చుట్టుపక్కల ఉన్న బోర్లలో కూడా అద్భుతంగా ఈ యొక్క నీటి నిల్వలు పెరగడానికి ఆస్కారం ఉంది. చూడండి, బావిలో చెత్త చెదారం అంతా పడింది. ఇలాంటి బావులను సంరక్షణ దిశగా తీసుకెళ్ళి కొద్దిగా ప్రక్షాళన చేస్తే గుత్తి పట్టణంలో నీటి ఎద్దడి లేకుండా పోతుందనే దానికి మనము ఇలాంటి వీడియోస్ ఎప్పటికప్పుడు విజయ్ విహారి తీసుకొస్తుంటుంది. ఈ బావి చాలా లోతుగా ఉంటుంది. బట్ మన చూడండి, ఎంతో చెత్త చెదారంతో నిండిపోయింది. సగానికి పైగా నీళ్ళు వచ్చాయంటే మనము ఒకసారి చూడొచ్చు. చూడండి, అద్భుతంగా సగానికి పైగా నీళ్లు బ్రహ్మాండంగా ఉంది. చూడండి, ఇలాంటి బావులను మనం ఎప్పటికప్పుడు సంరక్షించుకోవాలి. విజయ్ విహారి ఛానల్తో మీ విజయ్ ఎప్పుడు ముందుంటాడని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. అలాగే మనకి చూడండి, బావిని సంరక్షణ తప్పకుండా చేయాలి. చెట్లు కూడా పెరిగాయి, అవన్నీ తీసేయాలి. చెత్త చెదారాన్ని కూడా తీసేయాలి. మనకి వక్కలకుంటలో నీరు వచ్చినా మన వర్షానికి వచ్చాయి, నీరు చాలా సమృద్ధిగా వచ్చాయి. వచ్చిన దాని చుట్టూ ఉన్న బావులు, అక్కడ చుట్టూ ఉన్న బావులు కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాము. ఒకటి గోపాలం బావి. గోపాలం బావిని చాలామంది అన్యాక్రాంతం చేస్తున్నారు, దాన్ని కూడా ప్రక్షాళన చేయాలి. అలాగే పీర్ల బావి కోర్టుకు వెళ్ళే రహదారిలో ఉంటుంది, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చెంబుల బావి, అప్పుడు ఈ బావి నిండితే చెంబులతో నింపుకొని పోయేవాళ్ళు అనమాట, అందుకు చెంబుల బావి అంటారు. సమృద్ధిగా కుంటలో నీరు ఉంటే ఈ బావులన్నీ సమృద్ధిగా ఉంటాయి. నీటి ప్రజా ఉపయోగ నిమిత్తం తీసే వీడియోలను తీస్తున్న విజయ్ విహారిని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.